Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు వైరాగ్యం గురించి చెప్తున్నారు. కొంతమంది ఈ సంసారంలో ఉన్న అగ్ని జ్వాలలకు తట్టుకోలేక, అంటే సంసారంలో ఉన్న సమస్యలకు కష్టాలకు తట్టుకోలేక సంసారాన్ని త్యాగం చేస్తూ ఉంటారు. అయితే ఈ వైరాగ్యం ఎక్కువ కాలం నిలబడదు. ఇది మంద వైరాగ్యం. ఒకసారి ఏమైందంటే, ఒక వ్యక్తి ఎంత ప్రయత్నించినా అతనికి ఏం పని దొరకట్లేదు. చివరికి వైరాగ్యం పుట్టి సంసారాన్ని త్యాగం చేసి కాశీ వెళ్ళిపోయాడు. కాషాయ వస్త్రాలు ధరించడం మొదలుపెట్టాడు. 3 నెలల తర్వాత ఇంటికి ఒక ఉత్తరం రాశాడు. నాకు ఇక్కడ ఒక ఉద్యోగం దొరికింది, కొద్ది రోజుల్లో ఇంటికి వస్తున్నాను, నా గురించి ఏమీ కంగారు పడకండి. మరొక వ్యక్తి అతనికి ఎటువంటి లోటు లేదు, ఏది కావాలంటే అది ఉంది. అయినప్పటికీ కూడా అవన్నీ అనుభవించడంలో, ఈ సంసార సుఖాల్ని వీటిని అనుభవించడంలో అతనికి ఏమాత్రం ఇష్టం లేదు, ఆనందం లేదు. అతను ఎప్పుడు భగవంతుని కోసమే విలపిస్తూ ఉంటాడు. చివరికి సంసారాన్ని త్యాగం చేసి భగవంతుని కోసం ప్రయత్నిస్తాడు. ఇది ఒక రకమైన వైరాగ్యం. ఇది నిజమైన వైరాగ్యం. ఇది శాశ్వతమైన వైరాగ్యం. మనస్సు, మన మనస్సు ఎటువంటిది అంటే అప్పుడే చక్కగా ఉతికిన ఒక తెల్లని వస్త్రం లాంటిది. ఆ వస్త్రాన్ని తీసుకువెళ్ళి మనం ఏ రంగులో ముంచితే ఆ రంగు దానికి అంటుకుంటుంది. అదేవిధంగా మనస్సుని ఎక్కువసేపు మనం అసత్యంలో ముంచినట్లయితే అసత్య మరకనే అది సంతరించుకుంటుంది. అందుకే భక్తులు, నీతిమంతులు ఎప్పుడూ కూడా నాటకంలోని పాత్రల్లో కూడా అసత్యాన్ని పలకడం, అధర్మంగా వర్తించడం ఇటువంటివన్నీ చేయకూడదు. చేయడం వలన వారికి హాని కలుగుతుంది. ఒక భక్తుడు రామకృష్ణుల వారిని అడుగుతారు, మీరు సమాధి స్థితిలో ఏ విధంగా భావిస్తారండి? రామకృష్ణుల వారు అంటారు, ఇది భ్రమర కీటక న్యాయం లాంటిది. కీటకం భ్రమరాన్నే చింతిస్తూ ఉంటూ చివరికి భ్రమరంగా మారిపోతూ ఉంటుంది. ఈ సమాధి స్థితిలో నేను ఏ విధంగా భావిస్తానంటే, ఒక చిన్న కుండలో ఉన్న చేప ఒకేసారి గంగా జలాల్లోకి విడిచిపెట్టినట్లయితే ఆ చేప ఎంత ఆనందంగా ఉంటుంది, ఏ విధంగా భావిస్తుంది, నేను కూడా అదే విధంగా భావిస్తూ ఉంటాను. మరలా భక్తుడు అడుగుతారు, అటువంటి సందర్భంలో మీలో ఏ కొంచెమైనా సరే అహంకారం అన్నది ఉంటుందా, అహంభావం అన్నది ఉంటుందా? అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, అవును, నాకు సామాన్యంగా ఏంటంటే రవ్వంత ఉంటుంది ఈ అహంభావం అన్నది. అదేవిధంగా అంటే ఒక గీటురాయి పైన ఒక గింజ పరిమాణం ఉన్న బంగారాన్ని ఎంత రుద్దినా సరే ఒక్క తునక మాత్రం మిగిలే ఉంటుంది. మరొక ఉదాహరణ చూస్తే దావాగ్ని. ఈ దావాగ్నిలో ఒక స్ఫులింగం లాంటిది మాట ఆ చిన్న అహంభావం. సమాధి స్థితిలో నాకు ఎప్పుడూ కూడా బాహ్య చైతన్యం ఉండదు. అయితే భగవంతుడు ఎందుకు ఆ చిన్న అహంభావాన్ని నిలిపి ఉంచుతాడు అంటే, ఆ భగవంతుని యొక్క సాంగత్యంలో ఉన్న ఆనందాన్ని అనుభవించడానికి ఆ భావాన్ని కొంచెం ఉంచుతాడు మాట. నేను, నువ్వు అనే చాలా కొద్ది భావం ఉంటుంది. ఒక్కో సమయంలో ఏమవుతుంది, భగవంతుడు ఆ మాత్రం కూడా అహంభావాన్ని ఉంచడు. ఆ నేను అన్న భావం పూర్తిగా తొలగించేస్తాడు. అప్పుడేమవుతుంది, జడ సమాధి కలుగుతుంది, నిర్వికల్ప సమాధి. ఈ నిర్వికల్ప సమాధిని మాత్రం ఎవ్వరూ కూడా వర్ణించలేరు. ఒక సందర్భంలో ఒక భక్తుడు పాడుతున్నాడు. రామకృష్ణుల వారి దగ్గర ఇంకా కొంతమంది భక్తులు ఉన్నారు. ఆ సందర్భంలో వారిలో ఉన్న ఒక భక్తుడు నిద్రపోతున్నాడు. అది చూస్తూ చిరునవ్వుతో రామకృష్ణుల వారు అంటారు, ఒకసారి ఏమైందంటే ఒక వ్యక్తి వీధి నాటకం జరుగుతుందని తెలుసుకొని అది చూడాలని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు చంకలో ఒక చాపను చుట్టుకొని ఆ ప్రదర్శన ఎక్కడైతే జరగబోతుందో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తెలిసింది నాటకం ప్రారంభం కావడానికి ఇంకా సమయం ఉంది, ఇంకా ఆరంభం కాలేదని. సరే, ఇంకా సమయం ఉంది కదా అని ఆ నేలపైన చాప పరుచుకొని నిద్రపోయాడు. అయితే అతను నిద్ర నుండి మేలుకునేసరికి నాటకం అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకేం చేస్తాడు, చంక క్రింద చక్కగా చాపను చుట్టుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇది చెప్తారు మాట రామకృష్ణుల వారు. చెప్పేసరికి అందరూ నవ్వుతారు అక్కడ. అయితే ఇదే విషయాన్ని, ఈ ఉపమానాన్ని ఇంకొంచెం జాగ్రత్తగా మనం అర్థం చేసుకోగలిగితే, ఈ సంసారంలో ఉన్నప్పుడు చాలామందికి ఒక సమయంలో, ఒక వయసులో మంచి మంచి ఉన్నతమైన ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. భగవంతునికి సంబంధించిన ఆలోచనలు, మన నిజ స్వరూపం ఏంటి, మరణం తర్వాత ఏమవుతుంది, ఇటువంటి చాలా ఉన్నతమైన ఆలోచనలన్నీ వస్తాయి. వాటి గురించి ఏదో తెలుసుకోవాలి అనుకుంటారు. అనుకునేలోగా మరలా ఈ సంసారం బంధాల్లో ఏ విధంగా చిక్కుపడతారు అంటే తెలియకుండానే జీవితం అంతా గడిచిపోతుంది. మరలా చివరి క్షణాల్లో ఆలోచించడం మొదలు పెడతారు భగవంతుని గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి. అప్పుడు ఆలోచించినా పెద్దగా ఇంక ప్రయోజనం ఉండదు. సమయం అంతా అయిపోయింది అప్పటికే. మరలా మనం వెళ్ళిపోవలసిన సమయం వస్తుంది. కాబట్టి మనం కొంచెం అలర్ట్గా ఉండాలన్నమాట ఆధ్యాత్మిక జీవితంలో. ఆధ్యాత్మిక జీవిత ఆరంభ దశలో సాధన చేస్తున్నప్పుడు ఈ శాస్త్ర గ్రంథాలు చదవడం అన్నది చాలా ప్రధానం. అయితే భగవత్ సాక్షాత్కారం కలిగిన తర్వాత జ్ఞానానికి లోటు ఉండదు. జగన్మాత స్వయంగా ఆ జ్ఞాన రాశిని తరగకుండా అందిస్తూనే ఉంటుంది. అదేవిధంగా అంటే అక్షరాభ్యాసం చేసే కొత్తలో చిన్న పిల్లవాడు ప్రతి అక్షరాన్ని పలుకుతూ దిద్దుతూ ఉంటాడు. అయితే నెమ్మది నెమ్మదిగా చక్కగా ధారాళంగా చదవగలడు, వ్రాయగలడు. ఇంకా మరొక ఉదాహరణ చూసినట్లయితే బంగారాన్ని కరిగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మూసలో బంగారం కరిగేటంత వరకు కూడా ఒక చేత్తో కొలిమితిత్తిని సరిచేస్తూ, మరో చేత్తో విసనకర్రను విసురుతూ, నోటితో గొట్టం ద్వారా ఊదుతూ ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. అయితే ఒక్కసారి బంగారం కరిగి మూసలో పోసిన తర్వాత నిశ్చింతగా ఉండొచ్చు. ఇది కూడా అంతే. ఒక భక్తుడు రామకృష్ణుల వారితో చెప్తాడు, నేను భాస్కరానంద స్వామి, ఆ స్వామీజీ గారిని కలిశానండి కాశీలో. వారు చెప్పిన అంశాల్లో ఒక విషయం ఏమని చెప్పారు అంటే, పాప మార్గంలో వెళ్ళకు, పాప చింతనను విడిచిపెట్టు, పుణ్యం చేకూర్చే కర్మల్నే చేస్తూ ఉండు, భగవంతుడు కోరుకునేది ఇదే. రామకృష్ణుల వారు అంటారు, అవునవును, అది కూడా ఒక మార్గం, అది సంసారుల కోసం ఉద్దేశించబడిన మార్గం. అయితే ఆధ్యాత్మిక చైతన్యం జాగృతమైన తర్వాత బ్రహ్మ సత్యం జగత్మిథ్య అని పూర్తిగా తెలుసుకున్న తర్వాత వారి భావం వేరుగా ఉంటుంది. భగవంతుడే కర్త, మిగిలిన వారందరూ కూడా అకర్తలు అన్న జ్ఞానం కలిగిన తర్వాత వారి మార్గం వేరుగా ఉంటుంది అని చెప్తారన్నమాట. అంటే ఏ విధంగా వేరుగా ఉంటుంది అంటే, ఈ ఆధ్యాత్మిక చైతన్యం ఎప్పుడైతే జాగృతం అవుతుందో వారు ఎప్పుడూ కూడా తప్పటడుగే వేయరు.
వారు విచారణ చేస్తూ ఇది పాపకార్యం, దీన్ని నేను త్యజించాలి, చేయకూడదు అన్న విచారణ కూడా వారికి అవసరం ఉండదు. వారికి తెలియకుండానే అన్ని మంచి పనులే చేస్తూ ఉంటారు. అన్నీ కూడా భగవంతునికి ఇష్టమైన పనులే చేస్తూ ఉంటారు. భగవంతుడే అన్నీ నిర్వర్తిస్తున్నాడు అన్న జ్ఞానం వారిలో ఉండడం వలన ఆత్మజ్ఞానులు ఈ పాపం, పుణ్యం వీటన్నింటికీ కూడా అతీతంగా ఉంటారు. ఒక సందర్భంలో ఏమైందంటే, ఒక ప్రాంతంలో ఒక మఠం ఉండేది. ఆ మఠంలో నివసించే సాధువులు ప్రతిరోజు కూడా భిక్ష కోసం బయటకు వెళ్తూ ఉండేవారు. అదేవిధంగా ఒకరోజు భిక్ష కోసం ఒక సాధువు వెళ్తారు. దారిలో వారు చూస్తారు, ఒక వ్యక్తిని వారి జమీందారు గారు చితకబాదుతూ ఉంటారు. ఈ సాధువు ఎంతో దయతో అక్కడికి వెళ్ళి జమీందారును ఆ విధంగా కొట్టొద్దని అడుగుతారు. ఆ విధంగా అనేసరికి అప్పటికే ఆ జమీందారు ఎంతో ఆగ్రహంతో ఉన్నారు, ఆగ్రహంతో దహించుకుపోతున్నారు. విపరీతమైన కోపంతో ఆ సాధువుని ఇష్టం వచ్చినట్లు కొట్టడం జరిగింది. ఆ విధంగా కొట్టేసరికి ఆయన స్పృహ తప్పి పడిపోయారు. చాలాసేపు తర్వాత ఈ విషయాన్ని మఠంలో ఉన్న మిగిలిన సాధువులు తెలుసుకున్నారు. వెంటనే పరిగెత్తుకొని వచ్చి ఈ సోదర సాధువుని ఏదో అతి కష్టం మీద తీసుకువెళ్ళారు. మఠానికి తీసుకువెళ్ళిన తర్వాత పడుకోబెట్టి ఆయనకి ఎన్నో విధాలుగా పరిచర్యలు చేసినా స్పృహ రావట్లేదు. ఎంతో విచారంగా ఉన్నారు మిగిలిన వారంతా. ఆ సమయంలో వారిలో ఒకరు అన్నారు, పాలు ఇవ్వాలి ఇటువంటి సందర్భంలో అంటారు. అనేసరికి వెంటనే ఒక సాధువు పాలను తీసుకొచ్చి నెమ్మదిగా నోట్లో పోస్తున్నారు. కాసేపట్లోనే ఆ సాధువు గారికి స్పృహ వచ్చింది. స్పృహ వచ్చి కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తున్నారు. వారిలో ఒకరు అనుకున్నారు, ఇతనికి పూర్తిగా స్పృహ వచ్చిందో లేదో మనం చూద్దాం, మనల్ని పూర్తిగా గుర్తించగలుగుతున్నారో లేదో మనం చూడాలి అని గట్టిగా అతని దగ్గరికి వెళ్ళి ఆ సాధువు అంటారు, ఓ స్వామి, మీకు పాలు త్రాగిస్తున్నారు కదా, అది ఎవరు పాలు త్రాగిస్తున్నారు అని అంటారు. అనేసరికి ఈ సాధువు గారు ఎంతో హీనమైన స్వరంతో, సోదరా, అప్పుడు నన్ను ఎవరైతే చావబాదారో వారే ఇప్పుడు నాకు పాలు కూడా త్రాగిస్తున్నారు అంటారన్నమాట. అంటే ఇది చాలా ఉన్నతమైన స్థితి. ఇటువంటి మనోస్థితి భగవత్ సాక్షాత్కారం పొందిన తర్వాత మాత్రమే ఇటువంటి స్థితి కలుగుతుంది.